మానవత్వం మరచి జన్మనిచ్చిన కన్నతల్లి రక్తం పంచుకొని పుట్టిన సోదరిపై విచక్షణారహితంగా దాడి చేశాడు ఓ కిరాతకుడు. APలోని పల్నాడు జిల్లా తిమ్మాపురానికి చెందిన చుండూరు బ్రహ్మయ్యకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కొడుకు ఉదయ్ చిలకలూరిపేటలో నివాసం ఉంటున్నారు. ఉదయ్కు కుమార్తె మధ్య ఆస్తి వివాదం తలెత్తింది. ఈ నేపథ్యంలో సోదరిని అసభ్యకరంగా దూషించడమే కాకుండా ఆమెకు మద్దతుగా నడిచిన తల్లి మీద ఉదయ్ పాశవికంగా దాడికి పాల్పడ్డాడు. చిలకలూరిపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఉదయ్ తల్లి, సోదరి పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. కుటుంబ ఆస్తి తగాదాలు కావడంతో కేసు నమోదు చేయకుండా పోలీసులు ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. బాధితులు మాత్రం ఉదయ్ నుంచి తమకు ప్రమాదముందని ఆరోపిస్తున్నారు.
నేను తీసుకున్నాను నీ డబ్బులు.
అసలు ఇవన్నీ నువ్వు నాకు అసలు నాతో మాట్లాడమాక.
ఆ ఇట్టు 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 పెడితే మాట్లాడితే ఎవ్వరికి దడుచుకోరు, అర్థమైందా?
ఆ, ఎందుకు ఎందుకు మాట్లాడేది? ఎందుకు మాట్లాడేది? నా కొంపకొచ్చి ఎందుకు మాట్లాడేది?
ఏంటి కొడుతున్నా?
ఏందే మాట్లాడేది?
ఏంటి కొడుతున్నా?
ఎందుకు మాట్లాడేది? ఎందుకు మాట్లాడేది? ఎందుకు ఏం ఏం చేయాలి నేను? ఏం చేయాలి మేము మీకు? ఏం చెప్పా? ఏం చెప్పు? ఏం చెప్పు? నీదేంది? అల్లుడు అల్లుడు లాగా.